ఎస్, నమస్తే అండి, welcome to H S P studies. ఇక రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో ఒక అరుదైనటువంటి రికార్డ్ మన ప్రొద్దుటూరు హిందీ టీచర్లు సొంతం చేసుకున్నారండి. ఒకే ఊరు నుండి ఇలాగ ఒకే సబ్జెక్టులో పన్నెండు మంది సెలెక్ట్ అవ్వడం అనేటటువంటిది రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో రేర్గా జరిగేటటువంటి సంఘటన. ఇప్పటి వరకు ఎప్పుడే కానీ ఇలాగ ఒక ఊరి నుండి, సో ఒక ఊరి నుండి పన్నెండు మంది ఒకే సబ్జెక్టు వాళ్ళు స్కూల్ అసిస్టెంట్లుగా సెలెక్ట్ అవ్వడం అనేటటువంటిది ఎప్పుడూ జరగలేదు. సో అది కేవలం మన అకాడమీ ఉండడం వల్ల, వారు రెగ్యులర్గా క్లాసులకి రావడం వల్ల, సద్వినియోగం చేసుకోవడం వల్ల ఈ యొక్క రికార్డ్ అనేటటువంటిది సొంతం చేసుకోవడం జరిగింది. మరి వారందరి వివరాలను ఒక్కసారి చూద్దాం. కేవలం ఒక్క ప్రొద్దుటూరు నుండి మన అకాడమీ అకాడమీ నుండి సెలెక్ట్ అయినటువంటి హిందీ టీచర్లు పన్నెండు మంది మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉన్నారు. సో మరి వారి యొక్క వివరాలను ఒక్కసారిగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ పన్నెండు మంది ఎవరు అనేటటువంటిది. సో మొదటిగా రజియా మేడం గారు, సో మున్సిపాలిటీ, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక తర్వాత నెక్స్ట్ మరి నాగలక్ష్మి మేడం గారు, చిమ్మని ఉమా మేడం గారు. ఇక తర్వాత మరి హెప్సిబా మేడం గారు, హెప్సిబా మేడం గారు, తర్వాత జయశ్రీ మేడం గారు, కవిత మేడం గారు. సో వీళ్ళందరూ కూడా వారి యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్లతో ఉన్నారు. పుష్పలత మేడం గారు, శ్రవంతి మేడం గారు. ఇక తర్వాత నెక్స్ట్ మేరీ ఫ్లారె మేరీ ఫ్లారెన్స్ మేడం గారు, మేరీ ఫ్లారెన్స్ మేడం గారు. ఇక తర్వాత సో ఇందులో ఉన్నటువంటిది చైతన్య మేడం గారు, కవిత మేడం గారు, అదేవిధంగా సో మరి జయశ్రీ మేడం గారు ఉన్నారండి. ఇక తర్వాత సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు శివరాం రెడ్డి గారు, వీరు కూడా సెలెక్ట్ అయి ఉన్నారు. ఈ పన్నెండు మంది కూడా వీరందరూ కూడా వారి వారి ఎమ్మెల్యేలతో ఆ రోజు మరి ఫొటోస్ తీసుకోవడం జరిగిందండి. ఎమ్మెల్యేలకు సంబంధించి కొంతమంది మరి ప్రభుత్వ పెద్దలతో ఈ ఫొటోస్ తీసుకోవడం జరిగింది. ఎస్, వీళ్ళందరూ కూడా మన సంస్థ తరపున సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు కావడం మనకెంతో సంతోషించదగ్గ విషయం. వీరు మరిన్ని విజయాలు సాధించాలి, ఫ్యూచర్లో మరింత మంచి పొజిషన్లో ఉండాలని చెప్పేసి మన సంస్థ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Okay, thank you very much అండి. సో ఒక్క అకాడమీ నుండి, ఒక్క ఊరి నుండి పన్నెండు మంది హిందీ టీచర్లుగా సెలెక్ట్ అవ్వడం అనేటటువంటిది చాలా అరుదుగా జరిగేటటువంటి సంఘటన. ఇది సాధ్యం చేసుకున్నాం. భవిష్యత్తులో ఇలాంటివి ఒకే ఊరి నుండి మరిన్ని పోస్టులు రావాలి, ఈ రికార్డులు మనం మనమే బద్దలు కొట్టాలి అన్నటువంటి సంకల్పంతో మళ్ళీ మనం స్టార్ట్ చేసుకోబోతూ ఉన్నాం. Thank you very much అండి.